హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to horror stories. Late చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో శ్రీకాకుళంకి 150 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో ఉన్న బీనవాడ అనే చిన్న కుగ్రామం. చుట్టూ అటవీ ప్రాంతం అవ్వడం వల్ల అక్కడి ప్రజలు దాదాపుగా అన్ని వస్తువులు వారపు సంతలోనే కొంటారు. సంత అంతా తిరిగి కావలసినవన్నీ కొనుక్కున్నాడు గోపి. తిరిగి వస్తూ కొంచెం దూరంగా ఉన్న గంజాయి పొంత వైపుకి వెళ్ళాడు. అది ఒక ఇసుక ప్రదేశం. పూర్వం అక్కడ రహస్యంగా గంజాయి పండించేవారు. కానీ ఇప్పుడు లేదు. సాధారణంగా అక్కడ ఎవరైనా దొంగలు దొంగతనం చేసి తెచ్చిన వస్తువుల్ని రహస్యంగా అమ్ముతూ ఉంటారు. అవి చౌకగా లభిస్తుంటాయి కాబట్టి ఎవరో ఒకరు వాటిని కొంటూ ఉంటారు. ప్రస్తుతం అక్కడ ఎవరూ లేరు. కాసేపు చూశాడు గోపి. ఇక వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా ఒక ముసలి ఆయన ఒక మంచాన్ని భుజం మీద పెట్టుకుని వస్తున్నాడు. అతను గోపిని చూసి ఆగి ఇలా అన్నాడు. అయ్యా, ఇది చాలా పాతది టేకు మంచం. మీరెక్కడ కొన్నా చాలా ఖరీదుగా ఉంటుంది. ఇది గంజాం దగ్గర ఒక గ్రామం నుంచి దొంగలించి తీసుకువచ్చాను. ఎంత ఇస్తారో ఇవ్వండి. మంచం చూడగానే సంతోషం వేసింది గోపికి. తాను ఎప్పటి నుంచో మంచి మంచాన్ని కొనాలి అనుకుంటున్నాడు. కాబట్టి అతనికి కొంత డబ్బు ముట్టా చెప్పి తీసుకున్నాడు. వెళ్ళిపోయేటప్పుడు అడిగాడు, నీ పేరేమిటి అని. నా పేరు ఏందైతే ఏందిలేండి, అందరూ తాతాజీ అని పిలుస్తారు. మీరు అలాగే పిలవచ్చు అన్నాడు. అలాగే మరి, వెళ్ళొస్తా తాతాజీ అని నవ్వుతూ సెలవు తీసుకున్నాడు గోపి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి గ్రామంలోనూ ఉన్నట్టే ఆ బీనవాడ గ్రామానికి కూడా ఒక మంత్రగాడు ఉన్నాడు. అతని పేరు మారయ్య. ఆ ఊరి వాళ్ళందరూ ఏ సమస్య వచ్చినా ముందు అతని దగ్గరికి వస్తారు. తర్వాతే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ మంత్రగాడి ఇంటి తలుపు కొట్టాడు గోపి. ఏం కావాలి సామి, పొద్దున్నే వచ్చావు? తలుపు తీస్తూ అడిగాడు మారయ్య. చెప్తాను విను. మా ఇంట్లో ఒక మంచం ఉంది, అది మాట్లాడుతోంది. కళ్ళు పెద్దవి చేసి గట్టిగా చెప్పాడు గోపి. గంభీరంగా చూశాడు మారయ్య. ఏంటి, మంచం మాట్లాడుతోందా? నవ్వుతూ అన్నాడు. అవును సామి, నువ్వు విన్నది నిజమే. మాట్లాడుతోంది, మూలుగుతోంది, ఏడుస్తోంది కూడా. లాగా ఆ మంచం కొని ఎంతకాలమైంది? ఎక్కడ కొన్నావు? సాలోచనగా అడిగాడు మారయ్య. అంతా చెప్పాడు గోపి. నేను కొన్న తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది. 2 రోజుల నుంచి రాత్రి పడుకున్నప్పుడు అర్ధరాత్రి మూలుగుతూ ఏడుస్తోంది. దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను రాలేకపోతున్నాను, దయచేసి నన్ను వదిలిపెట్టు అని మరీ మరీ అంటోంది, దాదాపు ఏడుస్తున్నట్టు అన్నాడు గోపి.
దానికి మారయ్య, ఇదేదో పెద్ద విషయమే, నేను గతంలో ఇలాంటివి విన్నాను, నువ్వు భయపడకు. నేను ఈరోజు రాత్రి మీ ఇంటికి వచ్చి ఆ మంచం మీద పడుకుంటాను. ఏం చెబుతుందో వింటాను. తర్వాత ఏం చేయాలో అది చేద్దాం అని చెప్పి గోపికి హామీ ఇచ్చాడు. అమ్మయ్య అనుకుని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాడు గోపి. మాట ఇచ్చినట్టే ఆ రాత్రి గోపి ఇంటికి వెళ్ళాడు మారయ్య. అప్పటికే మంచాన్ని ఇంటి వెనుక పాకలో వేసి ఉంచారు. దోమతెర కట్టుకొని అక్కడే పడుకున్నాడు మారయ్య. చుట్టూ ప్రహరీ ఉండడం వల్ల అటవీ జంతువుల నుంచి భయం లేదు అనుకున్నాడు. హాయిగా నిద్రపోదామనుకున్నాడు. కానీ ఏదో తెలియని భయం, నిద్ర పట్టట్లేదు. అయినా అలాగే పడుకున్నాడు. అర్ధరాత్రి అయ్యింది. ముందు రోజు కురిసిన వర్షం వల్ల చుట్టూ కప్పల బెకబెకలు. నిమిషాలు గడుస్తున్నాయి. హఠాత్తుగా తన చెవులను తాకుతున్నట్టు చిన్న మూలుగు వచ్చింది. చిన్నగా ఎవరో ఏడుస్తున్నట్టు తెలుస్తుంది. అది క్రమక్రమంగా పెద్దది అవుతుంది. ఆ మూలుగు తన తలగడ నుంచా దుప్పటి నుంచా అని సందేహం వచ్చి అన్నీ తీసేశాడు మారయ్య. అయినా వస్తుంది సన్నని ఏడుపు. తన శరీరం వనకడం ప్రారంభించింది. చుట్టూ నిశ్శబ్దం. క్రమక్రమంగా చిన్నగా మాటలు వినిపిస్తున్నాయి. దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను మోయలేకపోతున్నాను అంటూ అరుపులు. ఎవరు నువ్వు? నువ్వెవరు? నాకు చెప్పు, ధైర్యం చేసి అడిగాడు మారయ్య. నేనా? నేనెవర్ని? నేనెవర్ని? అదే మాట మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది. మరింత భయం పెరిగింది మారయ్యకి. నిన్ను విడిచిపెడతాను, నాకేమిస్తావు? మళ్ళీ అడిగాడు మారయ్య. ఈసారి కాసేపు ఆ ఏడుపుకి విరామం ఇచ్చి చిన్నగా నవ్వింది. ఆ నవ్వు కూడా చాలా భయపెట్టింది. నవ్వుతూ ఇలా చెప్పింది, నీకు ఇస్తాను, ఇప్పటి వరకు నీకు లేని గొప్ప గొప్ప శక్తులు నీకు ఇస్తాను. కాస్త ధైర్యం, కాస్త సంతోషం మారయ్యలో. సరే, నేనేం చేయాలో చెప్పు, ఉద్రేకాన్ని ఆపుకుంటూ అడిగాడు. బలి ఇవ్వాలి అని మంచం చెప్పింది. మారయ్య ముఖంలో భయం నాట్యం చేస్తుంది. అవును, బలి ఇవ్వాలి. ఇస్తే నీకు నా శక్తులన్నీ ఇస్తాను. కొంచెం గంభీరంగా ఉంది ఆ గొంతు. కాస్త కీడు శంకించింది మారయ్య మనసులో. అది గమనించిన ఆ మంచం, నువ్వేమీ చెయ్యక్కర్లేదు, నేను చెప్పింది చెయ్యి. 2 రోజుల్లో అమావాస్య వస్తుంది కాబట్టి నా బలం రెట్టింపు అవుతుంది. ఆ సమయంలో ఈ మంచాన్ని తీసుకెళ్ళి అడవిలో ఉత్తరాన ఉన్న మర్రి చెట్టు మొదట్లో ఉన్న పెద్ద శిల దగ్గర వదిలిపెట్టమని చెప్పు అంది. వినడానికే భయంగా అనిపించింది మారయ్యకి. తన జీవితంలో ఎన్నడూ లేని భయంకర అనుభవం ఇది. కానీ ఇంకా ఏదో అనబోయాడు. నాకు తెలుసు నీ గుండె శబ్దం నేను వినగలను, నీ మనసులో ఆలోచనలు కూడా వినగలను. నువ్వు కూడా అక్కడే ఉంటావు. నీకు మాత్రం ఎందుకు హాని జరగదు అనే కదా నీ సందేహం. నువ్వు ఒక పని చెయ్యి, ఈ మంచం పట్టెడ చివర ఉన్న చిన్న ముక్క కత్తిరించి దగ్గర ఉంచుకో, నీకు అదే రక్ష అంది ఆ మంచం. ఈసారి కాస్త ధైర్యం వచ్చింది. సరే అన్నాడు మారయ్య.
మారయ్య గోపి దగ్గరకు వెళ్ళి, చెప్పాగా గోపి, అదొక దుష్టశక్తి, అది Nishika. నువ్వు ఎల్లుండి రాబోయే అమావాస్య రాత్రి 12 గంటలకి ఆ మంచాన్ని తీసుకొని అడవిలో ఉత్తరాన ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద ఉన్న శిల దగ్గర దింపేస్తే చాలు, సమస్య పరిష్కారమైనట్టే. పోతే నువ్వు మాత్రం ఆ మంచంతో ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడకు, దాని మీద పడుకోకు, అస్సలు మాట్లాడకు అని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు మారయ్య. అయితే ఎల్లుండి ఈ మంచాన్ని వదిలించుకోవడం అన్నమాట అనుకున్నాడు గోపి. సరే, అనవసరంగా కొన్నాను అని ముందుగా బాధపడినా అది తననేమీ చేయనందుకు సంతోషంగానే ఫీల్ అయ్యాడు. రాత్రికి మళ్ళీ ఆ మంచం మీద పడుకోకూడదు అనుకున్నాడు. మారయ్య చెప్పినట్టు తాను ఆ మంచంతో మాట్లాడకూడదు అని అనుకున్నాడు గోపి. నిద్రయింది. గోపి ప్రశాంతంగా పడుకోవడానికి ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు. దృష్టి మంచం మీదే ఉంది. ఇప్పటి వరకు అది తనని ఏమీ చేయలేదు అంటే ఇకపై కూడా చేయకపోవచ్చు. ఒకసారి ప్రయత్నిస్తే పోలా అనుకున్నాడు. నిశ్శబ్దంగా వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. కొంతసేపు నిశ్శబ్దంగానే గడిచింది. అర్ధరాత్రి హఠాత్తుగా మరలా మూలుగు చిన్నగా ఏడుపు స్టార్ట్ అయింది. కాసేపు విన్నాడు. ఇక ఉండబట్టలేక మాట్లాడేశాడు. ఎవరు నువ్వు? అంతే, ఒక్కసారిగా ఏడుపు ఆగిపోయింది. చూడు, నువ్వు ఈ మంచం కొని తప్పు చేశానని బాధపడుతున్నావని నాకు తెలుసు. నీ బాధ పోయే మార్గం చెబుతాను. ఎనలేని ఆశ్చర్యం గోపిలో. సరే చెప్పు, ఆతృతగా అడిగాడు గోపి. ఆ మంచం ఇలా బదులిచ్చింది. నువ్వు నన్ను వదిలిపెడితే నీకు అపారమైన నిధి ఉన్న స్థలాన్ని చూపిస్తాను. కొంచెం సంతోషం గోపి మనసులో. మరి నేనేం చేయాలి అని అడిగాడు. బలివ్వాలి, ప్రశాంతంగా చెప్పింది మంచం. ఉలిక్కిపడ్డాడు గోపి. నోట మాట రాలేదు. కంగారు పడకు, నువ్వేమీ చేయనవసరం లేదు. నువ్వు రేపు ఈ మంచాన్ని తీసుకువచ్చే పని ఎవరికైనా అప్పగించు. మంచాన్ని శిల దగ్గర వదిలిపెడితే దాన్నే చూడమను. నేను అతని కళ్ళ ద్వారా అతనిలోకి ప్రవేశించి వాడిని బలి తీసుకుంటాను. ఆ తరువాత నీకు నేను చూపించే స్థలంలో తవ్వితే అపారమైన నిధి దొరుకుతుంది. కానీ నాకు తెలుసు నువ్వు ఏమంటున్నావో. నువ్వు ఈ మంచం పట్టెడ ఉన్న చిన్న ముక్క కత్తిరించి నీ దగ్గర ఉంచుకో. అది నిన్ను కాపాడుతుంది. లేకపోతే నువ్వు కూడా చనిపోతావు అని బదులిచ్చింది. సరే, తప్పకుండా అలా చేస్తాను అనుకొని పడుకోకుండా నిద్రపట్టగా బయటకి వచ్చేశాడు గోపి. ఇప్పుడు గోపికి అంతా అర్థమయ్యింది. అంటే మారయ్య తనని బలి ఇచ్చి నిధిని పొందుదామనుకున్నాడన్నమాట. మనసంతా గోపికి ఆందోళన. ఏమైనా ఈ రాత్రి మంచం మీద పడుకోబట్టి తనకు నిజం తెలిసింది. లేకపోతే అంతే సంగతులు. తలుచుకుంటేనే వణుకు వచ్చింది గోపికి. మరుసటి రోజు ఉదయాన గోపిగారి ఇల్లు ఎక్కడండి అడిగాడు రాజు. అవతలి వ్యక్తి ఒక సందు చూపించాడు. ఈ సందులోనే ఆఖరి పెంకుటిల్లు అని వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. రాజు ఆ ఇంటి వైపుకు వెళ్ళాడు.
చూడగానే స్నేహితుణ్ణి పట్టుకొని కుశల ప్రశ్నలు అడిగాడు గోపి. ముందు నేను వచ్చిన పని నీకు తెలుసు కదా, ఆ సంగతి చెప్పు అన్నాడు గోపి. సరే సరే చెప్తానురా అన్నాడు రాజు. త్వరగా చెప్పు గోపి, నిజంగానే మంచం మాట్లాడుతుందా? ఆతృతగా అడిగాడు రాజు. కంగారెందుకు, నువ్వే చూద్దువు కాని అంటూ పాకలో వేసిన మంచాన్ని చూపించాడు గోపి. ఇదే నేను నెల రోజుల క్రితం కొన్నాను. కొన్ని రోజులు బాగానే ఉంది. కానీ హఠాత్తుగా ఏమైందో తెలియదు, మాట్లాడడం మొదలుపెట్టింది. చివరకు మారయ్యను అడిగాను. అతను రేపు అమావాస్య అర్ధరాత్రి ఈ మంచాన్ని ఒక్కనే వెళ్ళి అడవుల్లో ఉన్న మర్రి చెట్టు కింద ఒక శిల దగ్గర పెట్టి వెనక్కి వచ్చేయమని చెప్పాడు. అందుకే రేపు ఈ మంచం వెళ్ళిపోతుంది. నువ్వు ఎప్పటినుంచో దెయ్యాలను ఆత్మలను తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటావు కదా, అందుకే నిన్ను పిలిచాను. రేపు రాత్రి ఈ మంచాన్ని తీసుకెళ్లేది కూడా నువ్వే అన్నాడు గోపి. అవునా? అయితే ఈ రాత్రి ఖచ్చితంగా నేను దీని మీద పడుకుంటాను. రేపు దీన్ని దాని చోటుకి పంపుతాను అన్నాడు రాజా. కానీ ఇందాకే మారయ్య ఎవరినీ పడుకోవద్దన్నాడు అని చెప్పాడు గోపి. లేదు లేదు, నేను పడుకొని తీరాల్సిందే మొండిగా అన్నాడు రాజా. కానీ రాజా, ఒక్కటి మాత్రం మర్చిపోకు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు మెదపకు, విను అంతే, సరేనా అని మరీ మరీ చెప్పాడు గోపి. అర్ధరాత్రి అవుతుంది. రాజాకి నిద్ర పట్టట్లేదు. ఎలాగైనా మంచం మాటలు వినాలి, తాను కూడా ఏదో ఒకటి చెప్పాలి అని చాలా కుతూహలంగా ఉన్నాడు. దూరంగా గుడ్లగూబల అరుపులు, అప్పుడప్పుడు నక్కల ఊలలు తప్ప ఇక శబ్దాలు ఏమీ లేవు. హఠాత్తుగా మూలుగు అతనిని ఆశ్చర్యపరిచింది. కాస్త చెవులు ఎక్కించాడు. ఆ తర్వాత చిన్నగా రోదన. కానీ అది తను అనుకున్నంత ఆహ్లాదకరంగా లేదు. అతని మెదడుని గుండెని ఎవరో పిండేస్తున్నట్టుగా ఉంది. తన స్నేహితుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడొద్దని వార్నింగ్ కూడా ఇచ్చాడు. కానీ పదే పదే ఏడుస్తూ అది మాట్లాడుతున్న మాటలు వింటూ ఉండలేకపోయాడు. అందుకే అడిగేశాడు భయం భయంగా, ఎందుకు ఏడుస్తున్నావు? ఒక్కసారిగా ఏడుపు ఆగిపోయింది. ఇక ముసలి గొంతు మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వు చాలా మంచివాడివి బాబు. ఇప్పటి వరకు నన్ను ఎవరూ ఇలా అడగలేదు. కానీ నువ్వు నా బాధని తీర్చగలవా? ఆప్యాయతతో ఆ గొంతు అడిగింది. చెప్పు, తీరుస్తాను అన్నాడు రాజు. సరే, రేపు నన్ను అడవుల్లో ఉన్న మర్రి చెట్టు కింద శిల దగ్గర వదిలిపెట్టి వచ్చేస్తారు. కానీ అది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి లాభం కలుగుతుంది. కానీ అదే పని నువ్వు చెయ్యి. అలా చేస్తే నీకు నేను శక్తులు ఇస్తాను. ఆ దుర్మార్గులకు ఆ శక్తులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు నిరాశగా అంది ఆ మంచం. సరే, ఏం చేయాలో చెప్పు అడిగాడు రాజు. నిజానికి నన్ను అక్కడ వదిలిపెట్టిన వాళ్ళు అక్కడే చనిపోతారు. అది వాళ్ళకి తెలుసు. అందుకే ఆ పని నీకు అప్పగించాడు గోపి అంది ఆ మంచం. వింటూనే మనసు ఉడికిపోయింది రాజుకి. నమ్మకద్రోహం చేసిన స్నేహితుడి మీద విపరీతమైన కోపం.
అప్పుడు ఆ మంచం, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నీ స్నేహితుడు నిన్ను వంచించాడు. కానీ నేను నీకు ఒక సాయం చేస్తాను. సరే చెప్పు అన్నాడు రాజు. అతనిలో కోపం కంఠంలో కనిపిస్తుంది. సరే విను, నువ్వు రేపు మంచం తీసుకుని మర్రి చెట్టు దగ్గర శిల వద్దకు రా. నిన్ను చూడడానికి, నీ చావు చూడడానికి వాళ్ళిద్దరూ నీ వెనకాల నక్కి నక్కి వస్తారు. వారికి తెలియని విషయం ఏమిటంటే అక్కడ ఉన్నవాళ్ళు అందరూ చస్తారు. కానీ ఒక పని చేయి, ఈ మంచం పట్టెడ అంచును కత్తిరించి నీ దగ్గర ఉంచుకో. అప్పుడు నా శక్తి నిన్ను ఏమీ చేయదు. వాళ్ళిద్దరినీ చంపి నువ్వు క్షేమంగా రావచ్చు. పైగా నీకు కొంత శక్తి కూడా వస్తుంది అంది ఆ మంచం. ఆ శక్తి ఏమిటి అడిగాడు రాజు. నీకు బాగా ఇష్టమైనది ఆత్మలతో మాట్లాడగలిగే శక్తి నీకు ఇస్తాను అంది ఆ మంచం. సరే అన్నాడు రాజు సంతోషంగా. తెల్లవారింది. ఈరోజు మంచాన్ని తీసుకెళ్లడానికి నీకు అభ్యంతరం లేదు కదా అడిగాడు గోపి రాజుని. తప్పకుండా తీసుకెళ్తాను కోపాన్ని దాచుకుంటూ అన్నాడు రాజు. అర్ధరాత్రి 12 గంటలయ్యింది. అమావాస్య కారు చీకట్లు చుట్టూ దారిని కనబడనివ్వడం లేదు. అంత చీకటిలోనూ చిన్న అగ్గి ముట్టించుకుని మంచం నెత్తిమీద పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు రాజు. ఊరు దాటాక శ్మశానం దగ్గర ఉన్నాడు మారయ్య. వెళ్తున్న రాజుని చూశాడు. ఎందుకు గోపి వెళ్ళట్లేదు? అర్థం కాలేదు మారయ్యకి. ఈలోగా రాజు వెనక గోపి కూడా కనిపించాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిన కాసేపటికి వాళ్ళిద్దరి వెనుక వెళ్ళాడు మారయ్య. చుట్టూ చీకటి, కీచురాళ్ళ అరుపులు, అప్పుడప్పుడు గాలికి చెట్ల ఆకుల శబ్దాలు చేస్తున్నాయి. అప్పుడప్పుడు పొదల్లో ఆడుకుంటూ నిశాచరాల చప్పుళ్ళు. వాటి మధ్య తీవ్రమైన ఉత్కంఠతో చెమట్లు పడుతున్నా లెక్క చేయకుండా ఆయాసపడుతూ వెళ్తున్నాడు రాజు. అతని వెనుక నిశ్శబ్దంగా గోపి, అతనికి కొంత దూరంలో మారయ్య, ముగ్గురూ దూరదూరంగా వెళ్తున్నారు. దట్టమైన మేఘాలు ఎప్పుడైనా వర్షించడానికి సిద్ధంగా ఉన్నట్టు ఉన్నాయి. గాలి వేగం పెరిగింది. ఎండిపోయిన చెట్లు కొమ్మలు అప్పుడప్పుడు విరిగి కింద పడుతున్నాయి. ఆ శబ్దానికి చిన్న చిన్న జీవులు పరుగులు పెడుతున్నాయి. రాను రాను శబ్దాలు పెరిగి కీచురాళ్ల రోదలతో పాటు గుడ్లగూబల అరుపులు, పాముల బుసలు, నక్కల ఊళ్ళు, తోడేళ్ల అరుపులతో ఆ ప్రదేశం భయానకంగా మారింది. కానీ ఆయాసపడుతూనే ముందుకు వెళ్తున్నాడు రాజు. తను అనుకున్న మర్రి చెట్టు రానే వచ్చింది. దాని కింద 5 అడుగుల పెద్ద శిల. మంచాన్ని శిల దగ్గర దింపాడు రాజు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి అనుకుంటూ 2 అడుగులు వెనక్కి వేశాడు. అతనికి మరో 3 అడుగులు వెనక గోపి, అతనికి మరో 3 అడుగులు వెనక మారయ్య. అందరి దృష్టి ఆ మంచం మీదే ఉంది. హఠాత్తుగా ఒక వెలుగు మినుకు మినుకుమంటూ ఆ వెలుగు క్రమంగా పెద్దదై దాని చుట్టూ ఉన్న మొక్కలను చెట్లను ఆక్రమించింది. ఆ వెలుగు మరింత ఎక్కువైంది. అవి వెలుగురేఖలు కాదు, కాలరాత్రి యముని పాశాల్లా ఉన్నాయి.
ఆ వెలుగు వారి కళ్ళను మూసేసింది. వారిలోని నవనాడులు కుంచించుకుపోతున్నాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితే లేదు వారికి. వారిలో ఉన్న రక్తాన్ని పీల్చేసింది, శరీరాన్ని కాల్చేసింది, ఎముకలను బూడిదగా మార్చేసింది. చూస్తుండగానే ఆ కబంధ హస్తాలు ఆ ముగ్గురిని తనలోకి లాగేసుకున్నాయి. అది భయంకరమైన ఆ దుష్టశక్తి దాటికి అక్కడ బూడిద కూడా మిగలలేదు. అంతా కొన్ని నిమిషాల్లోనే జరిగిపోయింది. ఆహారం దొరికిన సంతృప్తితో ఆ దుష్టశక్తి శాంతించింది. కాసేపటికి అంతా ప్రశాంతంగా అయిపోయింది. చుట్టూ నిశ్శబ్దం. ఈలోగా దూరం నుంచి మెల్లగా అడుగుల చప్పుడు. నెమ్మదిగా నడుస్తూ అక్కడికి వచ్చాడు ఓ ముసలి వ్యక్తి. తాతాజీ, తాతాజీ! వికటంగా నవ్వింది ఆ శిల. దన్నం పెట్టాడు తాతాజీ. ఆ మంచాన్ని నెత్తిమీద పెట్టుకున్నాడు. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోసాగాడు. రేపు ఉదయం అశ్వాపురం సంతలో అమ్మాలి అనుకున్నాడు మనసులో. క్రమంగా అతను దూరమయ్యాడు. అసలు ఏమీ తెలియని దానిలా అలాగే నిశ్చలంగా ఉండిపోయింది ఆ శిల.
ఈ కథ విన్నాక రాత్రి పడుకునేటప్పుడు మీ మంచంతో జాగ్రత్త. మీ మంచం కూడా ఇలానే మాట్లాడితే మీరేం చేస్తారు? కామెంట్స్లో తెలపండి. అలాగే ఈ కథ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ తెలపండి. ఈ కథ యొక్క పార్ట్ 2 కావాలంటే కమెంట్స్లో పార్ట్ 2 చెప్పండి. Thank you for watching friends. See you again in another video.